48వ డివిజన్ విబిఎస్ కళ్యాణ మండపం పక్కన ఉన్న వీధిలో ఒక ఆవు సైడ్ కాలువలో ఇరుక్కుపోయింది. ఈ ఘటనను గమనించిన స్థానికులు అప్రమత్తమై 42వ డివిజన్ టీడీపీ నాయకుడు షేక్ కలేషాబాయ్కు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే కలేషాబాయ్ సంఘటనా స్థలానికి చేరుకుని కార్పొరేషన్ అధికారులకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. తదుపరి శానిటరీ ఇన్స్పెక్టర్ ప్రవళిక మేడం సంఘటనా స్థలానికి చేరుకుని సిబ్బందితో కలిసి 1.5 గంట పాటు కృషి చేసి ఆ మూగజీవిని సురక్షితంగా బయటకు తీశారు. స్థానిక ప్రజలు ఈ సందర్భంగా కలేషాబాయ్ తక్షణ స్పందనకు కృతజ్ఞతలు తెలిపారు. ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించే నాయకుడు ఉంటే అది కలేషాబాయ్ అని ప్రజలు ప్రశంసించారు.
కాచి కాచి
ఆగి ఆగి. ఓకే.
అస్సలాము అలైకుం, అందరికి నమస్కారం. ఈరోజు 48 డివిజను విబిఎస్ పక్కన వీధిలో ఒక మూగజీవి ఆవు సైడ్ కాలువలో పడిపోయిందండి. కనీసం 3 గంటల లోపల పడిపోయింది. దాని ఊపిరి ఆడక అప్పుడప్పుడు వెంటనే నేను కార్పొరేషన్ కమిషనర్కి, మన మేడం పర్వలేగా మేడం, ఇన్స్పెక్టర్ పర్వలేగా మేడంని ఫోన్ చేశాను నేను. పాపం హఠాహుటిన ఇంత వర్షాలు కూడా మేడం వచ్చినారు. ఫస్ట్ మీకు ధన్యవాదాలు చెప్తున్నాను మేడం. మేము అందరూ మా కుర్రోళ్ళు, మన మొత్తం టీం మొత్తం వచ్చి ఈరోజు చాలా కష్టపడి చూసారా, మొత్తం పగలు కొట్టాము మేము. ఈ పగలు కొట్టి ఆ మూగజీవిని, ఆవుని కాపాడాం. కొంచెం నాకు ఆయాసం ఉంది, thanks. Okay, మీరు ఒక్క నిమిషం సంతకాలు.
42 వార్డ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మన కాళేశ్వర్ గారు అసలు ఎంత బాధ్యతాయుతంగా ప్రవర్తించారంటే, ఇవాళ మూగజీవి కాలువలో పడిందని తెలియంగానే మున్సిపాలిటీ స్టాఫ్ రావాలి, లేదంటే ఏదో గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చెయ్యాలి అనేది లేకుండా వారి టీంని వెంటనే అలర్ట్ చేసి విత్ ఇన్ 10 to 15 మినిట్స్లో వాళ్ళు చాలా పెద్ద వర్షంలో కూడా చాలా అలర్ట్ అయిపోయి చాలా కష్టపడి ఆ డ్రైన్ అంతా పైన ఏదైతే ఆక్యుపేషన్ ఉందో అదంతా తీయించేసేసి ఆ ఆవుని కాపాడడం జరిగింది. చాలా thanks అండి. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ప్రవర్తించారంటే మనము ఏ గవర్నమెంట్ పైన డిపెండ్ అవ్వక్కర్లేదు, ఎవరో వచ్చి ఏదో చెయ్యాలి అనేది లేకుండా చాలా బాధ్యతాయుతంగా చేశారు. మన కార్పొరేషన్ తరఫున కాలేషా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. Thank you so much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.